హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో అత్యంత పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజున రావి ఆకుల పైన గనక దీపారాధన కుందులు పెట్టి దీపారాధన చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. దాని గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. జూలై పదిహేడవ తేదీన ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఈ రోజుని సంవత్సరంలో తొలి రోజుగా భావిస్తారు. ఈరోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రకు వెళ్తాడని, దీన్ని శయన ఏకాదశి అంటారని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ తొలి ఏకాదశి రోజున దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. దీపారాధన ఎప్పుడూ కూడా మనం డైరెక్ట్గా భూమిపై పెట్టి చేయకూడదు. కనీసం ఒక ఆకు అయినా కూడా కుంది కింద ఉంచి మనం దీపారాధన చేసుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున మనం రావి ఆకుల మీద దీపారాధన ప్రమిదలు గనక ఉంచి దీపారాధన చేసినట్లయితే ఎంతో మంచి ఫలితాలు ఉంటాయి. రావి చెట్టు అంటేనే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. మనకి త్రిమూర్తుల అనుగ్రహం కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగాలన్నా, ఆరోగ్య సమస్యలు ఏమైనా కూడా తొలగిపోవాలన్నా, కోర్టు సమస్యలు ఉన్నా కూడా ఇవన్నీ కూడా మీకు తొలగిపోవాలి అంటే రావి ఆకుపైన ప్రమిద పెట్టి గనక దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ రావి ఆకుని మనము ఏ విధంగా పెట్టాలి అంటే, రావి ఆకు కాడ ఉంటుంది కదా, ఆ కాడను భగవంతుని వైపు ఉండేలా చూసుకోవాలి. ఆకు చివరి భాగము మన వైపు ఉండేలాగా రావి ఆకును పెట్టుకోవాలి. కాడ భగవంతుని వైపు, ఆకు చివరి భాగం మన వైపు. ఈ విధంగా రావి ఆకును పెట్టుకొని దానిపైన గనక మనము ప్రమిదను పెట్టి దీపారాధన చేసినట్లయితే రాహుకేతు దోషాలు ఉంటే పోతాయి, శని బాధలు ఉన్నా కూడా తొలగిపోతాయి, నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది, అఖండ ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. ఇంతటి విశిష్టత ఉంది రావి ఆకుకి. ఎందుకంటే వృక్షాలన్నింటిలో కూడా రావి చెట్టు అనేది చాలా పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణుడు చెప్పాడు. రావి చెట్టు అంటేనే విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి. రావి చెట్టు మొదట్లో గనక నీరు పోసి దీపం పెట్టి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వారికి ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే రావి చెట్టు ప్రాణవాయువును ఎక్కువగా వదులుతుంది, ఆక్సిజన్ను. కాబట్టి రావి చెట్టు నుండి వచ్చే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారదోలుతుంది.
ఇంకా మనము రావి చెట్టు ఆకుతో గనక ఈ చిన్న పరిహారం, ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం గనక ఎవరైతే చేస్తారో వారికి ఎలాంటి శని బాధలున్నా కూడా, ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా, కోర్టు సమస్యలు కానీ ఏ ఎలాంటి సమస్యలైనా కూడా తొలగిపోతాయి. ఆ పరిహారం ఏమిటంటే, ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ప్రతిరోజు కూడా ఒక్కొక్క రా ఒక రావి ఆకును తీసుకొని తోరణంలాగా కట్టాలి. ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలన్నమాట. ఒక తాడుకి ఒక దారం తీసుకొని రావి ఆకుని తోరణంలాగా కట్టాలి. మళ్ళీ అది ఎండిపోయాక మళ్ళీ తీసేసి మళ్ళీ వేరే ఆకును కట్టాలి. ఈ విధంగా గనక ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తొమ్మిది సార్లు గనక మనము చేసినట్లయితే మనకు ఉన్న అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇంకా మనము శనివారం రోజు గనక రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి రావి చెట్టు మొదట్లో గనక నీరు పోసినట్లయితే మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఏమైనా ఉన్నా కూడా, ఆరోగ్యంగా సమస్యలు ఏమైనా ఉన్నా కూడా, ఆరోగ్యపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. ఇంకా సంతానం లేని వారు రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి వారి పొట్ట రావి చెట్టుకు తగిలేలా గనక హత్తుకుంటే సంతానం కలగ లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. రావి చెట్టు వల్ల ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ రోజుల్లో చాలా మంది నడుం నొప్పితోటి బాధపడుతున్నారు. ఈ నడుం నొప్పి సమస్య ఉన్నవారు గనక రావి చెట్టు బెరడును గనక తీసుకొని పొడి చేసి ఒక అర స్పూను ఒక కప్పు నీళ్ళలో వేసుకొని గనక తాగుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నడుము నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇంకా ఈ రావి చెట్టు రసముతో మనకి పాదాల పగుళ్ళు ఉన్న వాళ్ళు ఈ రసాన్ని గనక రాత్రిపూట అప్లై చేసుకొని పడుకున్నట్లయితే వారికి పాదాల పగుళ్ళు తగ్గిపోతాయి. ఇంకా ఈ రావి చెట్టు బెరడు పొడిని గనక మనం తాగినట్లయితే అపార మేధాశక్తి అనేది పెరుగుతుంది. నోటిపూత వచ్చిన వాళ్ళు ఈ బెరడుని ఒక పేస్ట్ లాగా పొడిని అప్లై చేసుకొని ఒక పేస్ట్ లాగా గనక నోటికి అప్లై చేసుకుంటే నోటి పూత అనేది తగ్గిపోతుంది. నాలుక పూత ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా రాగి చెట్టుకి రావి చెట్టుకి ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.